హాయ్ అందరికీ, ఈరోజు వీడియో తెల్ల జిల్లేడు పూలతో మాలని ఎలా కట్టుకోవాలో చూసేద్దాం. అన్నిటికంటే ముందుగా తెల్ల జిల్లేడు పువ్వులు కానీ ఆకులు కానీ దాంట్లో వచ్చే పాలు పాయిజనస్ కాబట్టి వాటర్లో ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాతే మనం మాల కట్టుకోవడానికి యూస్ చేసుకోవాలి. ఇలా వాటర్లో నానబెట్టుకోవడం వల్ల పువ్వుల్లో వచ్చే పాలు కానీ పువ్వుల్లో ఉండే డస్ట్ కానీ అంత వాటర్లోకి రిలీజ్ అవుతాయి. వాటర్లో నుంచి పువ్వులను తీసేటప్పుడు చూసారా, ఒక మూడు నాలుగు సార్లు అలా డిప్ చేసి వాటర్లోనే పువ్వులను బయట పెట్టుకోవాలి. చూసారా వాటర్ ఎలా ఉందో. నెక్స్ట్ ఏం చేయాలంటే కొమ్మల నుంచి ఇలా ఫ్లవర్స్ని సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఆ తెల్ల జిల్లేడు పువ్వుల నుంచి ఈ రుద్రాక్షలు ఉన్నాయి కదా, వీటిని ఎలాగా బయటికి తీయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక తెల్ల జిల్లేడు పువ్వు పట్టుకోండి. దానికి ఉన్న పెటల్స్ని వెనక మడిచి పట్టుకోవాలి. అండ్ లోపల ఉన్న రుద్రాక్షని ఇలాగా రౌండ్గా తిప్పుతూ మెల్లగా తీసేయడమే, సింపుల్గా వచ్చేస్తుంది. లోపల ఉన్న దాన్ని ఏమంటారో తెలియదు కానీ నేనైతే రుద్రాక్ష అని అంటున్నాను. ఇది కరెక్టో కాదో నాకైతే తెలీదు. మా ఇంటి దగ్గర ఒక ఆంటీ బాగా పూజలు చేస్తుంది. ఆ ఆంటీని అడిగాను, నేను లోపల ఉన్న దాన్ని ఏమంటారు ఆంటీ అంటే, లోపల ఉన్న దాన్ని రుద్రాక్ష అంటారు, అలానే చెప్పు వీడియోలో అని చెప్పింది. బాగా అర్థం అవ్వాలని నేను నాలుగు సార్లు ఈ క్లిప్పింగ్ని యాడ్ చేశాను. మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెల్ల జిల్లేడు పువ్వుని ఇలా పట్టుకొని దాని పెటల్స్ని వెనక్కి ఇలా అని పట్టుకోవాలి. లోపల ఉన్న రుద్రాక్షని రౌండ్గా తిప్పుతూ మెల్లగా లాగేసేయండి, వచ్చేసిద్ది. మీరు గట్టిగా అలా రౌండ్గా తిప్పకుండా గట్టిగా ఇలా పట్టుకుని లాగేస్తే ఆ ఫ్లవర్ కొంచెం చినిగే అవకాశం ఉండిద్ది, అందుకు చెప్తున్నాను. ఇలా రౌండ్గా తిప్పుతూ తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. Rudraksha back side green colour చూసారు కదా, దాని లోపల నుంచి నీడిల్ని బయటికి తీసుకురావాలి. చూసారా, ఈ విధంగా తీసుకురావాలి. చాలా నిదానంగా పోనివ్వండి నీడిల్ని లోపలికి దూర్చేటప్పుడు, లేకపోతే అటు ఇటు అయితే ఫ్లవర్ చినిగిపోద్ది. నేనైతే పెద్ద నీడిల్ తీసుకున్నాను, మీరైతే చిన్న నీడిల్ అంటే సన్నటి నీడిల్ తీసుకోండి. బ్లౌజెస్కి బటన్ స్టిచ్ చేస్తారు కదా, అలాంటి నీడిల్ తీసుకోండి. వీడియోలో నేను చూపించినట్టుగా ఫ్లవర్స్ని ఎలాగా నీడిల్స్లోకి దూరుస్తున్నానో మీరు చూసారు కదా, ఇంకా సేమ్ ఇంతేనండి. మీరు ఆ రుద్రాక్షంలోకి నీడిల్ని దూర్చేటప్పుడు చాలా జాగ్రత్తగా దూర్చుకోండి, అటు ఇటు అయినా పువ్వు చినిగిపోద్ది, అందుకు చెప్తున్నాను. ఇంకా నా దగ్గర ఫ్లవర్స్ అయిపోవచ్చినాయి కాబట్టి బడ్స్ ఉన్నాయి, ఫ్లవర్ బడ్స్. ఆ బడ్స్లో నుంచి కూడా ఇలాగ రుద్రాక్షాన్ని తీస్తున్నాను. చూసారా, ఆ బడ్స్ని ఇలా రెండు వైపులు ఇలా పట్టుకొని ఇలా అంటే లోపల ఉన్న రుద్రాక్షాన్ని మనం తీసేయచ్చు. కాకపోతే ఇవి కొంచెం లేత పిందెల్లాగా ఉంటాయి. మీకు అర్థం అవ్వాలని ప్రతి క్లిప్పింగ్ని నేను మూడు నాలుగు సార్లు తీసి చూపిస్తున్నాను, చూడండి. మీ దగ్గర ఫ్లవర్స్ లేకపోతే ఈ బడ్స్ని కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు. మీరు దేవుడికి పూజ చేసేటప్పుడు కూడా ఇలా బడ్స్ మిగిలిపోయినాయి అనుకోండి, పడేయకండి, వాటర్లో వేసి పెడితే తెల్లారికి అవి విచ్చుకుంటాయి.
అసలైతే థ్రెడ్ ఎలా పెట్టుకోవాలో మీకు చూపించలేదు కదా. నీడిల్కి థ్రెడ్ని ఫుల్గా పెట్టకండి. చూసారా, ఇలా వీడియోలో చూపించినట్టుగా సింగిల్ లైన్ తీసుకోవాలి, డబల్ లైన్ కాదు, సింగిల్ లైన్ తీసుకోవాలి. ఫస్ట్ ఇలాగా దూర్ చేసిన తర్వాత, అంటే వీడియోలో చూడండి అది ఎలా చెప్తారో అర్థం కావట్లేదు. ఇలా ఇలా దూర్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక ఫ్లవర్ని దూర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫ్లవర్ని దాని రివర్స్లోకి దూర్చుకోండి. చూసారా ఇప్పుడు షేప్ ఎంత బాగుందో. ఫ్లవర్స్ ఎక్కిచ్చేసుకున్నాం కదా, నీడిలోంచి ఇలా దూర్చేటప్పుడు స్టార్టింగ్లో రెండు థ్రెడ్స్ కలిపి నేను చూపించే విధంగా ఇలా గట్టిగా పట్టుకొని పువ్వులని కిందకి లాగేసేయండి. లేకపోతే పైన మన సింగిల్ అదే డబల్ థ్రెడ్లో ఒక థ్రెడ్ అయితే చిన్నది తీసుకున్నాం కదా, అలా పట్టుకోకుండా లాగేసేటట్టయితే నీడిలో నుంచి థ్రెడ్ అనేది బయటకు వచ్చేస్తుంది, అందుకు చెప్తున్నాను. అండ్ మాల అయితే అల్లడం కంప్లీట్ అయింది. ఎక్స్ట్రాస్ ఉన్నవి కట్ చేసుకున్నాను హ్యాంగింగ్స్ వరకు ఉంచేసి. నేను ఫస్ట్ లైన్ అయితే ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను, సెకండ్ లైన్ అయితే ట్వంటీ తీసుకున్నాను, థర్డ్ లైన్ అయితే ఫిఫ్టీన్ తీసుకున్నాను. మీరు కూడా అలా చూసి ఇలా ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా త్రీ లైన్స్ అల్లుకోండి, చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, అటు ఇటు నాట్ వేసుకోవాలి, మూడు సమానంగా చూసుకోండి. పైన ఉన్న ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న మూడు దండలకు ఉన్న పువ్వుల్ని సమానంగా పట్టుకుని చూసుకోండి. ఈక్వల్గా ఉన్నప్పుడు అక్కడ టూ టూ నాట్స్ వేసుకోండి, అటు అటు టూ వేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఇటు టూ నాట్స్ వేసుకోండి, కొంచెం స్ట్రాంగ్గా వేసుకోండి. నేను ఇంకెక్కడ బీడ్స్ కానీ పర్ల్స్ కానీ ఎక్కడ ఏది యూస్ చేయలేదు, న్యాచురల్గా ఫ్లవర్స్తోనే మీకు మాల అల్లి చూపించాను. ఈ ఫ్లవర్స్ని చూస్తే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్లా ఉన్నాయి, కాదు ఇవి న్యాచురల్ ఫ్లవర్స్. చూసారు కదా, మళ్ళీ అల్లుకునే దాంట్లోనే ఉంటుంది ఈ దండ అందమంతా. కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటే ఇలాగా కట్ చేసేసుకోండి, హ్యాంగింగ్ కోసం కొంచెం అలా పెట్టుకోండి, సరిపోతుంది. అండ్ ప్రతి వీడియోలో చెప్పినట్టుగా మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయటం అసలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వీడియోస్ నచ్చితే ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ఈ పండగ సీజన్కి వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో ఇంత బాగుంది, ఈ అల్లిక ఇంత బాగుంది, ఈ ఫ్లవర్స్ మాల అంతకంటే బాగుంది, మీరే చెప్పండి. మీరు లైక్ చేయకుండా ఉండరు కదా. ఎవరైనా సడన్గా చూస్తే ఏంది ఫ్లవర్స్ మధ్యలో గ్లిటర్ వేశారు అంటారు తెలియని వాళ్ళైతే. చూసారు కదా ఎంత అందంగా ఉందో ఈ మాల, ముద్దుగా ఉంది. జిల్లేడు పూలు దొరకలేదనుకోండి, పిచ్చి చెట్లలో పిచ్చి జిల్లేడు పూలు చెట్లు ఉంటాయి కదా, వాటికి ఉన్న పువ్వుల్ని ఇలాగ మాలగా అల్లుకోండి, అవి కూడా చాలా బాగుంటాయి. ఇలా కింద పెట్టి చూపించా కానీ హ్యాంగ్ చేస్తే ఎలా ఉంటాయని నేను డ్రెస్సింగ్ టేబుల్కి అలా పెట్టేసి పైన ప్లాస్టర్స్ అతికిచ్చాను. హ్యాంగ్ చేస్తే కూడా చూసారా ఎంత బాగుందో. ఇంకా దేవుడి ఫొటోస్కి వేస్తే ఇంకెంత బాగుంటుందో మీరే చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయటం అసలు మర్చిపోకండి. అండ్ వీడియోకి లైక్ చేయటం అసలు మర్చిపోకండి.